Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ట్రాక్టర్స్ పై యాభై శాతం సబ్సిడీ లోన్ ఇప్పిస్తామని ఎనభై ఎనిమిది మంది రైతుల దగ్గర రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు మోసం చేసిన ముఠాను అరెస్టు చేసిన మంచిర్యాల పోలీసులు. బొడ్డు శేఖర్ తండ్రి భూమయ్య, నివాసం కర్ణమామిడి గ్రామం, హాజీపూర్ మండలం అను రైతు మంచిర్యాల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ప్రకారం గత నెల కార్తీక్ అనే వ్యక్తి తనకు తానుగా మార్కెటింగ్ మేనేజర్గా పరిచయం చేసుకొని తాము ఎన్ఏపిఎస్ కంపెనీ ద్వారా సిఎస్ఆర్ ద్వారా వచ్చే ఫండ్స్ నుండి యాభై శాతం సబ్సిడీ ఇప్పిస్తామని, గతంలో చాలామంది రైతులకు యాభై శాతం సబ్సిడీ కింద ట్రాక్టర్స్ ఇప్పించానని నమ్మబలికి అందులో భాగంగానే రత్నం శ్రీకాంత్ మంచిర్యాలలోని ఎన్ఏపిఎస్ కంపెనీ ఆఫీస్కి వెళ్ళి కలవమని చెప్పి గతంలో వీరు కొంతమంది రైతులకు సబ్సిడీ కింద ట్రాక్టర్లు, బ్రోచర్స్ ఇప్పించామని నమ్మబలకడంతో అట్టి మాటలు నిజమని నమ్మిన ఫిర్యాదుదారుడు జన్మభూమి నగర్ మంచిర్యాలలో ఎన్ఏపిఎస్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మేనేజర్ చంద్రమౌళి, అకౌంటెంట్ రత్నం శ్రీకాంత్ని కలిసి సిఎస్ఆర్ మరియు ఎఫ్సిఆర్ఏ ఫండ్స్ వస్తాయని, ట్రాక్టర్ తీసుకుంటే యాభై శాతం సబ్సిడీ పొందవచ్చని మభ్యపెట్టగా అది నిజమని నమ్మిన ఫిర్యాదుదారుడు వారికి ఆధార్ కార్డ్, పాన్ కార్డ్, పట్టా పాస్బుక్లు, బ్యాంక్ పాస్బుక్లు జిరాక్స్ కాపీలు ఇచ్చి ట్రాక్టర్ మొత్తం విలువ ఆరు లక్షల నలభై వేలు ఉండగా అందులో యాభై శాతం అనగా మూడు లక్షల ఇరవై వేల రూపాయలు మరియు కమిషన్ కింద ముప్పై ఐదు వేల రూపాయలు తీసుకున్నారని, ఆ తరువాత ఫిర్యాదుదారుడికి ట్రాక్టర్ డెలివరీ చేసిన అనంతరం ఒక లక్ష ఆరు వేల ఐదు వందలు రూపాయలు మాత్రమే డౌన్ పేమెంట్గా ఫైనాన్స్ కంపెనీ వారికి చెల్లించి మిగతా డబ్బులు చంద్రమౌళి తానే ఉంచుకొని మహీంద్రా ఫైనాన్స్ నందు లోన్ మాత్రం ఫిర్యాదు పేరు మీద అప్లై చేసినట్లు తెలుసుకొని తాను వీరి ద్వారా మోసపోయినట్లు గుర్తించి, అలాగే మరికొంతమంది రైతుల నుండి ఇలాగే సబ్సిడీ పేరు మీద వారి దగ్గర నుంచి డబ్బులు తీసుకొని మోసం చేశారని తెలిసి ఫిర్యాది మంచిర్యాల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వగా ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన అనంతరం ఇన్వెస్టిగేషన్లో భాగంగా మంచిర్యాల ఇన్స్పెక్టర్ బన్సీలాల్ మరియు ఎస్ఐ సనత్ కుమార్ తమ సిబ్బందితో జన్మభూమి నగర్ ఏరియాలో ఉన్నటువంటి ఆ ఆఫీస్కు వెళ్లి అట్టి ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. అంతేకాకుండా వారి వద్ద నుండి ఒక కారు, మొబైల్ ఫోన్స్, వారి ఆఫీస్లో ఉన్న రికార్డ్స్, బుక్స్ మరియు వారి అకౌంట్లో ఉన్నటువంటి అమౌంట్ను కూడా ఫ్రీజ్ చేయడం జరిగింది.
ఇరవై నాలుగు.
రోజు బొడ్డు శేఖర్ తండ్రి భూమయ్య కర్ణమామిడి హాజీపూర్ అనే ఒక రైతు పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక దరఖాస్తు ఇవ్వడం జరిగింది మంచిర్యాల టౌన్లో. గత నెల కార్తిక్ అనే వ్యక్తి తనకు తాను నేను మార్కెటింగ్ మేనేజర్ అని చెప్పి చాలామందికి చాలామంది రైతులకు మేము ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ పైన మేము లోన్లు ఇస్తున్నాము, మీ మిగతా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీగా వస్తుంది. దానికి ఎన్ఏపిఎస్ అనే కంపెనీ పెట్టి ఇది భారత్ కిసాన్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ అని వీళ్లకు ఒక ట్రాక్టర్ తీసుకుంటే దాంట్లో fifty percent subsidy amount C S R funds కింద సబ్సిడీ వస్తుందని నమ్మబలికి ఇతని దగ్గర ఇతని దగ్గర ట్రాక్టరు కొరకు మూడు లక్షల ఇరవై వేల రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. కమిషన్ కింద ముప్పై ఐదు వేల రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో స్వరాజ్ ట్రాక్టర్ ఇతనికి ఇప్పించడానికి స్వరాజ్ ట్రాక్టర్ షోరూంలో ఒక లక్ష ఏడు వేలు మాత్రమే డౌన్ పేమెంట్ చేయడం కట్టడం జరుగుతుంది. ఆ ట్రాక్టర్ ఇప్పిస్తారు. ఆ తర్వాత అతనికి తెలియకుండా అతనితో సంతకాలు తీసుకొని ఇతని ఇతని పేరు మీద మహీంద్రా ఫైనాన్స్లో లోన్ తీసుకోవడం జరుగుతుంది. అతను ఆ లోన్ తీసుకున్న తర్వాత ఇతను ఏమనుకుంటాడంటే నాకు సబ్సిడీ వస్తుందని ఆశపడతా ఉంటాడు. కానీ అతని పేరు మీద లోన్ మీద ఐదు లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల రూపాయలు లోన్ ఉన్నదని, ఓ వీళ్ళు నాకు సబ్సిడీ కాదు, వీళ్ళు నన్ను మోసం చేసిండ్రని ఒక దరఖాస్తు ఇస్తే దానిపైన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. మా టౌన్ ఎస్ఐ గారు, టౌన్ సిఐ గారు బన్సీలాల్ గారు ఆధ్వర్యంలో ఇది ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. దీంట్లో ఇన్వెస్టిగేషన్లో తెలిసింది ఏంటంటే ఈ ఈ ముగ్గురు వ్యక్తులు ఎవరైతే ఈ కార్తిక్ అసలు దీనికి ఉన్నది మే ఈడ మేనేజర్ మేనేజర్గా చంద్రమౌళి, ఇతని పేరు తండ్రి పేరు నారాయణ, ఇతనిది విలేజ్ బెల్లంపల్లి, చంద్రవెల్లి విలేజ్ బెల్లంపల్లి మండలం. తర్వాత రత్నం శ్రీకాంత్, తండ్రి పేరు శంకర్, ఇతను అకౌంటెంట్ అక్కడ. గోలెం శ్రీకాంత్, కార్తిక్, గోలెం కార్తిక్ హనుమండ్లు, ఇతను మార్కెటింగ్ మేనేజర్ రాజీవ్ నగర్ బెల్లంపల్లి, రవీంద్రనగర్ బెల్లంపల్లి. వీళ్ళు ముగ్గురు కలిసి వీళ్లకు ఒక స్టేట్ ఆఫీసు హైదరాబాద్లో ఉందని నమ్మబలికి దాదాపు ఎనభై ఎనిమిది మంది రైతుల దగ్గర త్రూఅవుట్ ఏరియాలో ఎనభై ఎనిమిది మంది రైతుల దగ్గర దాదాపుగా రెండు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయలు తీసుకోవడం జరిగింది. వాళ్లకు ట్రాక్టర్లు ఒక ఎనభై రెండు మందికి ఇప్పడం జరిగింది. దాంట్లో ఆరుగురికి ఇప్పలేదు. మిగతా ఇది సబ్సిడీ అనేది ఎవరికి రాలేదు. వీళ్ళ డబ్బులే రొటేషన్ చేసుకుంటూ వీళ్ళు దాదాపు ఈ నలభై లక్షల వరకు ఎంజాయ్ చేయడం జరిగింది. సో దీన్ని దయచేసి రైతులు సబ్సిడీ అనే ఉద్దేశంతో వీళ్ళు పెట్టిన ఈ స్కీమ్కి అమాయకమైన రైతులు ఆ, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ, తీసుకోవడం జరిగింది. కానీ మళ్ళీ వీళ్ళ పేరు మీదనే వీళ్ళకి తెలియకుండా లోన్లు తీసి వాళ్ళ పేరు మీదనే పెడతా ఉన్నారు. సో ఇది తెలిసిన తర్వాత ఈ లోను ఇన్స్టాల్మెంట్ ఏంటంటే ఆ, ఆరు నెలలకు, మూడు నెలలకు, సంవత్సరానికి ఉంటుంది కాబట్టి వాళ్ళకి తెలియదు. ఆ సంవత్సరం వచ్చేంత వరకు ఈ మిగతా డబ్బులన్నీ అందులో వేసి వాళ్ళను చీట్ చేయడం జరుగుతుంది. సో దాంట్లో ఈరోజు ఆ ముగ్గురిని తీసుకొచ్చి ఇంట్రాగేషన్ చేసి, అరెస్ట్ చేసి ఇంట్రాగేషన్ చేస్తే, మేము ఇట్లా చీట్ చేస్తూ ఉన్నాము, ఇలా సబ్సిడీ లేదు, ఏం లేదని వాళ్ళు ఒప్పుకున్న తర్వాత ఈ ముగ్గురిని అరెస్ట్ చేసి ఇలా కోర్టు.